ఈరోజు బాలికల 10th zonal మీట్ 3 రోజులు స్పోర్ట్స్కు సంబంధించింది. ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని 14 స్కూల్లో సుమారు 1140 మంది పిల్లలతో వైరా స్కూల్లో పెద్ద ఎత్తున ఇంతకు ముందే ప్రారంభించుకున్నాం. ఏదైతే ధనికుల పిల్లలు ఎలా స్కూల్స్లో చదువుకుంటారో, కార్పొరేట్ స్కూల్స్లో చదువుకుంటూ నిరుపేదలు, వ్యవసాయాన్ని నమ్ముకున్న వారి పిల్లలు, గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వారి పిల్లలు కార్పొరేట్ స్కూల్లో చదువుకునే పిల్లల్ని చూసి అయ్యో నేను ఎప్పుడూ వాళ్ళ స్థాయికి రీచ్ అవుతాను అని గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పిల్లలు నిరుత్సాహానికి గురైతుంటే, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఇందిరమ్మ రాజ్యంలో పేదోడు పిల్లోడు కూడా కార్పొరేట్కి ధీటుగా ఉండే స్కూల్లో చదివించాలని ఒక విద్యలోనే కాదు, ఒక స్పోర్ట్స్లోనే కాదు, అన్ని రంగాలలో కార్పొరేట్ స్కూల్స్ని మరిపించే విధంగా పేదోడు పిల్లోడు చదువుకోవటానికి ఈనాడు ఇందిరమ్మ రాజ్యంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ని అద్భుతంగా మొన్న ఒక 28 శంకుస్థాపన చేసుకున్నాం. మళ్ళీ నాకు తెలిసి ఒక 60 స్కూల్స్కి శంకుస్థాపన చేసుకోబోతున్నాం. అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా చదువు ఉంటేనే రేపు భవిష్యత్తు ఈ రాష్ట్రానికని, పేదవాడి పిల్లోడు కూడా నిరుత్సాహపడద్దని, పేదవాళ్ళు నా పిల్లలు చదివించలేకపోయానే డీలా పడద్దు అని ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్య పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ మాటలతో కాకుండా చేతలతో చూపిస్తుందనడానికి ఇంతకంటే నిదర్శనం ఏమి కావాలి? నేను ఎవరిని విమర్శించడంలా. 10 సంవత్సరాలు రాష్ట్రం ఏర్పడిన తర్వాత పరిపాలించిన పెద్దలు రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టామని చెప్పి పౌల్ట్రీ ఫారాలలో, షిప్ ఫారాలలో, చిన్న చిన్న షెడ్లలో అనేక స్కూల్స్, నాకు తెలిసి 90% స్కూల్స్ ఇటువంటి వాట్లలోనే గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది.